హలో హాయ్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు మీతో మీ నేను ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పచ్చి కొబ్బరి పెరుగు చారండి. ఒక చిన్న బౌల్తో పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. కొంచెం ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, కొంచెం ఆమా ఆవాలు. ఇవన్నీ కూడా మిక్సీ చేసేసుకోవాలండి. మిక్సీ పడుతున్నాను. ఆ మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ మెత్తగా పట్టక్కర్లేదండి. కొబ్బరి తెలుసు కదా మనకి ఎలా ఉంటుందో, అలా పెట్టుకో అలా మిక్సీ పట్టుకోవచ్చు. బాగా మెత్తగా అవసరం లేదు. పట్టేసిన తర్వాత పెరుగును రెడీ చేసుకోవాలండి. పెరుగును కొంచెం సాఫ్ట్గా స్మూత్గా అయ్యే అయ్యేలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఆ మిక్సీ పట్టుకున్నది ఉన్నది కదా, అది పెరుగులో వేసేసుకోవాలండి. పెరుగులో వేసేసుకొని అది కూడా మొత్తం కలిసిపోవాలి. మొత్తం మిక్స్గా పెరుగులో మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుంటే మొత్తం కలిసిపోతుంది. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసేది మర్చిపోయానండి, ఉప్పు వేసేది చూపించలేదు. ఉప్పు వేసుకోవాలండి, మనకి ఎంత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొంచెం చిన్న స్పూన్తో మిరియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఆనియన్స్ కట్ చేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, చిన్నగా కట్ చేసుకోవాలి. అది కూడా అందులో మొత్తం మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మిరియాల పొడి కొంచెం వేసుకోవాలి. మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. వేసా, కలిపేసుకున్నాను. మిరియాల పొడి కూడా కలిపేసుకున్న తర్వాత ఆ పెరుగుని పోపు పెట్టుకోవాలి కదండి. ప్యాన్ పెట్టుకొని పోపుకి రెడీ చేసుకుందాము. పోపుకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు రెడీ చేసుకున్నానండి. ఎండుమిర్చి, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా. ప్యాన్ వేడైందండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నెయ్యి అయితే టేస్ట్ ఉంటుందని చెప్పి నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యి వేడి అయిపోతుందండి. బాగా వేడి అవ్వనివ్వద్దండి, ఓవర్గా హీట్ అయిపోతే పోపు తొందరగా మాడిపోతుంది వేసినమ్మటే. కొంచెం వేడైన తర్వాత, గడ్డలా ఉంది కదా అది కరిగిపోయిన తర్వాత వేడైన తర్వాత ముందుగా ఒక రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలను చితక్కొట్టాను కదా, అది వేసుకోవాలండి. తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు కలిసినవి ఉన్నాయి కదండి, అవి వేసేసాను. అవి కొంచెం వేగుతున్నాయి. వేగేటప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిపోతున్నాయండి. పోపు వేగిపోతూ ఉంటే ఎర్రగా పప్పులు అవి ఎరిపొచ్చేస్తాయి, చిటపట చిటపట అంటూ ఉంటుందండి. తాలింపు వేగిపోతుంది అనమాట అలా అంటుంటే. అవి అయిపోయినాక కరివేపాకు కూడా వేసేయాలి.
పోపు రెడీ అయిపోయింది. కరివేపాకు కూడా వేసేస్తే చిటచిట అంటూనే ఉంది. కరివేపాకు పోపు అనేది రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోయింది కాబట్టి ఇందాక మనం కలుపుకున్నాం కదండి పెరుగులో కొబ్బరి పచ్చిమిర్చి అన్నీ కలిపి మిక్స్ చేసుకున్నాం కదా పెరుగుని కొబ్బరిని, అందులో ఈ పోపు వేసేసుకోవాలి. పోపు వేసేసానండి. తర్వాత కొంచెం కొత్తిమీరని కట్ చేసి గార్నిష్ చేసుకున్నాను. టుడే my recipe వచ్చేసి కొబ్బరి పచ్చి కొబ్బరి పెరుగు చారనమాట. రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you, thank you so much.